ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 21 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. వ్యాఖ్యాన అంశం: ఎంత గొప్ప దేవుడు. వ్యాఖ్యాన అంశం: ఎంత గొప్ప దేవుడు. వ్యాఖ్యానం: యేసు ప్రభువు ఎఫెసు సంఘానికి మూడు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, జ్ఞాపకం ఉంచుకోండి అని. నీవు ఏ స్థితిలో నుండి పడిపోయావో గుర్తు చేసుకోమంటున్నాడు 5వ వచనంలో. మీరు ఎంత లోతుకు పడిపోయారో దాని మీద దృష్టి పెట్టడానికి బదులుగా మీరు ఒకప్పుడు ఎదిగిన ఎత్తు గురించి ఆలోచించండి. చెడ్డ సమయాలు కాదు కానీ ఉత్తమమైన సమయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోండి. ప్రార్థనలో, లేఖన ధ్యానాల్లో సమయాన్ని గడిపిన రోజు ఉన్నతంగా ఉండేదని గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తున్నారో, ఇప్పుడు మీరు ఏం చేయటం లేదో సరిచూసుకోండి. రెండవదిగా, పశ్చాత్తాపం పొందండి లేదా మారు మనసు పొందండి. ఈ పదం మనస్సుని, ఆలోచన సరళిని, కార్యాచరణని మార్చడం అని అర్థం. దానికి కారణమైన ఆలోచనలతో, ప్రవర్తనలతో మీరు సమస్యను పరిష్కరించలేరు. నూతన ఆలోచనలు, కార్యాచరణలు అవసరం. లూకాసువార్త 18వ అధ్యాయం 2వ భాగంలో తప్పిపోయిన కుమారుని వృత్తాంతం ఉంది. ఇతను తండ్రిని, తండ్రి ఇంటిని వదిలిపోయి దుర్వ్యాపారాల్లో మునిగి డబ్బు పోగొట్టుకుని తిండికి అలమటిస్తూ పందుల పెంపకంలో పని కుదిరాడు. అక్కడ పందులు తినే పొట్టుతో కడుపు నింపుకోవాలని ఆశించి తండ్రిని, తండ్రి ఇంటి పనివారిని గూర్చి ఆలోచించాడు. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేశానని ఒప్పుకున్నాడు. చూడండి, లూకాసువార్త 15వ అధ్యాయం 18వ వచనం. అతని తప్పును క్షమించి అక్కున చేర్చుకుని పూర్వస్థితిని ప్రసాదించాడు తండ్రి. పశ్చాత్తాపం ఎంత చక్కని ఫలాన్ని ఇచ్చింది. మూడవదిగా, మొదట చేసిన పనులు మళ్ళీ చేయండి అని. దేవునితో మీ సంబంధం గొప్పగా ఉన్నప్పుడు మీరు చేసిన పనుల జాబితాను తయారు చేయండి. ప్రతిరోజు మళ్ళీ చేయడానికి ప్రార్థించండి. ఆందోళన చెందొద్దు. మీరు అనుభూతి చెందే వరకు, ఆ మొదటి ప్రేమ యొక్క ఆనందం తిరిగి వచ్చే వరకు దీన్ని చేయండి. ప్రియులారా, దేవుడు మమ్మల్ని కరుణిస్తాడా లేదా అని సందేహమా? అయితే ఇది చదవండి. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం. వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సును కఠినపరచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యతలు గలవాడువును, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడునై ఉండి వారిని విసర్జింపలేదు. ఆహా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడండి. శుభములతో వందనాలు.